దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. సృష్టించిన సృష్టికర్తకే ఘనత మహిమ కలుగునుగాక. సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను పుట్టించిన దేవునికే స్తోత్రము, మహిమ, ఘనత రావాలి. ఏ మనుషునికి రావడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే సమస్త మానవులను బ్రతికించేది, సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు, నిత్యం కాపాడే దేవుడు. ఈ దినం చూస్తున్నామంటే దేవుని కృప. సామెతల ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనంలో ఏమనున్నదంటే చదవాలి. ఏమనున్నది? ఇది ఒక్కటి మాత్రము, ఇది ఒక్కటి మాత్రము నేను కనుగొంటిని అని ప్రసంగి మాట్లాడుతున్నాడు. ఇది ఒక్కటి మాత్రం నేను కనుగొన్నాను అన్నాడు. మనం ఏదైనా పదాలు చదివిన వాటిని ఏం చేస్తామంటే, ఇది పదమే కదా ఈ అని ఆలోచన చేస్తాము. ఇది ఒక్కటి మాత్రము నేను కనుగొన్నాను, కనుగొంటిని. ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులునుగా పుట్టించెను. దేవుడు పుట్టించేటప్పుడు అందరినీ యథార్థవంతులుగా పుట్టించిండు. యథార్థవంతులుగా పుట్టించిన తర్వాత ఏ మనుషుడైనా ఆలోచన లేని మానవుడు ఉన్నాడా? ఇప్పుడు బోధకులలో కానీ విశ్వాసులలో కానీ నాకు ఏ ఆలోచన లేదు, నేను ఏ ఆలోచన చేయకుండా నాటి నుండి నేటి వరకు ఒకే తీరుగా బ్రతుకుచున్నాను అన్న మానవుడిని ఒకే ఒక్కడిని చూపించాలి. సేవకులలో కావచ్చు, విశ్వాసులలో కావచ్చు, యథార్థవంతులుగా పుట్టించిండట. యథార్థవంతులుగా పుట్టించిన తర్వాత మానవుడు తప్పిపోయాడా లేడా దేవుని నుండి? ఇప్పుడు కూడా ప్రశ్న, క్వశ్చన్ మార్క్.
దేవుని నుండి ఏ ఆలోచన లేకుండా నేను దేవుని ఆలోచన చేస్తున్నాను. దేవుని ఆలోచన చేసేది నిజమే, స్వార్థం లేకుండా చేస్తున్నావా? ఎవరి దగ్గర నుండి ఆశించకుండా చేస్తున్నావా? ఇప్పుడు కళ్ళం దొక్కు ఎద్దు కళ్ళంలో మేత మేస్తుంది. కళ్ళంలో ఎంత మేత మేస్తుంది? కళ్ళంలో ఉన్న గడ్డి అంతా మేస్తుందా? మందలో మంద కాయువాడు మంద పాలు తాగాలి. ఎన్ని తాగుతాడు మందపాలు ఆ రోజుకు? ఎన్ని తాగుతాడు? కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉన్నది. 1 కొరింథీ 9వ అధ్యాయంలో ఈ మాట చెప్పబడి ఉన్నది. మందను కాచువాడు మందపాలు తాగాలి. ఆ రోజు మట్టుకు తాగుతాడా, లేకపోతే ఆ మందలో ఉన్న పాలన్నీ ఒకడే తాగుతాడా? ఆ మందకు ఇచ్చే పాలన్నీ ఒక్కడే తాగుతాడా? ఇతరులకు ఏమైనా ఇతరులకు పోస్తాడా? సమాధానం చెప్పాలి ఎవరైనా కానీ. కళ్ళం దొక్కు ఎద్దు కళ్ళంలో మేత మేయాలి. మేత మొత్తానికి మొత్తం మేస్తుందా, లేకపోతే ఇతరులకు పంచే విధంగా ఉంటుందా గడ్డి? ఒకే ఆలోచనతోటి బతికే మానవుడు దేవుని మీదనే ఆలోచన తప్ప నాకు వేరొక ఆలోచన లేదని చెప్పే ఒక సేవకుడు కావాలి ఇప్పుడు ఈరోజు. ఎవరి దగ్గర నేను డబ్బులు దోసుకోలేదు, నేను ఇంత పెద్దగా కాలేదు, విశ్వాసం నాతో సమానంగా ఉన్నాడు, విశ్వాసిని కూడా నేను సమానంగా చూస్తున్నాను అన్న సేవకుడు కావాలి. నాతో సమానంగా. నీకు ఏ ప్రాణమైతే ఉన్నదో అతనికి కూడా అదే ప్రాణం ఉంది విశ్వాసికి. నీకు ఏ దేహమైతే కదలిక ఉన్నదో ఆత్మ అతనికి కూడా ఉంది. జీవవాయువు ఊదెను ప్రతి మానవునికి. జీవవాయువు ఊదెను. జీవవాయువు సమస్త మానవులను బ్రతికించేది. మరి అతన్ని చూస్తే, ఒకరిని చూస్తే తక్కువ చేసి మాట్లాడడం, ఒకరు హెచ్చించుకోవడం బైబిల్లో ఎక్కడనైనా రెఫరెన్స్ ఉందా? ఆ రెఫరెన్సులు ఉంటే చెప్పండి, నేను వింటాను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టేంతగా మానవులను ప్రేమించాడు. ఇప్పుడు ఏ సేవకుడైనా యేసుక్రీస్తు ప్రభు చేసినట్టు నేను చేస్తున్నాను అని చెప్పే సేవకులు కావాలి. ఈరోజు ఆదివారం కదా, పునరుద్ధాన దినం, ప్రతి మందిరంలో కూడుకునే వాళ్ళు అనేకులు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు చేసిన పనులే నేను చేస్తున్నాను, అది తప్ప ఇంకా నేను వేరే పనులు చేయడం లేదు ఆయన చేసే పనులే నేను చేస్తున్నాను, ఆయన బోధించిందే నేను బోధిస్తున్నాను, నాకు బరువు బాధ్యతలు నాకు ఏమీ లేవు, ఈ నా కుటుంబం కంటే నేను సంఘాన్ని 10 రెట్లు ఎక్కువ ప్రేమిస్తున్నానన్న సేవకుడు కావాలి ముందు. ఇప్పుడు 10 రెట్లు సంఘాన్ని ప్రేమిస్తున్నాను, నా కుటుంబం కంటే 10 రెట్లు ప్రేమిస్తున్నానని చెప్పే సేవకుడు కావాలి. ఇప్పుడు సంఘంలో ఉన్న వారిని ఎలా ప్రేమిస్తున్నారు ఒక సేవకుడు, అది చెప్పాలి. ఇప్పుడు స్వార్థం, హృదయంలో స్వార్థం అనేది బయటకి రాదు, ఎవరికి చెప్పడు. కానీ లోపట మాత్రము హృదయాంతరంగం సత్యము బహు దూరముగా ఉన్నది, సత్యము బహు లోతైనదట. మరి దాన్ని మనం వెలికి తీయాలంటే ఏ సేవకుడు కష్టపడుతున్నాడు ఇప్పుడు? ఒక్క సేవకుడు ఇప్పుడు కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడా, సంఘాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడా? కుటుంబానికంటే నేను సంఘాన్ని 10 రెట్లు ఎక్కువ ప్రేమిస్తున్నాను అన్న ఒక సేవకుడు కావాలి. నా కుటుంబం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను. మరి యేసుక్రీస్తు ప్రభు అయితే ప్రాణం పెట్టాడు. ప్రాణం మనం పెట్టాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు మాటలు మాట్లాడుతున్నారు కానీ క్రియలు లేవు ఏ సేవకుని దగ్గర. ఏ సేవకుని దగ్గర క్రియలు కావాలి. క్రియలు లేనివాడు మృతంతో సమానం అని ఉన్నది. మరి క్రియలు చూపెడుతున్నామా? యథార్థవంతులుగా పుట్టిస్తే ఇక్కడ ఇంకా కిందికి ఏమని రాయబడి ఉన్నది? ఇది దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించను కానీ వాడు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నాడు. వివిధమైన తంత్రములు. ఇదే వచనంలో దేవుడు రాయించాడు ప్రసంగితో. ప్రసంగి ఆయన జ్ఞాని అయిన సొలొమోను. ఆ ప్రసంగి ఏ విధంగా రాశాడు? నేను సూర్యుని కింద ఉన్న అన్ని వ్యర్థమే అంటున్నాను అన్నాడు. ఈ వ్యర్థం అనే పదం ఎంతమంది సేవకులకు అర్థమైంది ఇప్పుడు?
సూర్యుని కింద ఉన్నవన్నీ వ్యర్థమే. ఎన్నో అనుభవించాను, ఎన్నో ఈ లోకంలో ఉన్నాయన్నీ అనుభవించాను, కానీ నా దేహము దేవునితో ఉండదు, ఆత్మ దేవునితో ఉండాలని కోరుకున్నాడు. ఇప్పుడు ఆత్మలు దేవునితో ఉండాలి, నేను త్రోవ తప్పి తిరుగుతలేను అని చెప్పే సేవకుడు కావాలి ఇప్పుడు ఈ మందిరాలలో బోధించేవాళ్ళు, ఈరోజు బోధించేవాళ్ళు. ఎందుకంటే బాధతోటి బైబులు పట్టుకొని మస్తు చెప్తారు ప్రతి సేవకుడు, కానీ క్రియలలో చూయించు అని చెప్పిండు. క్రియలు లేకపోతే మృతంతో సమానము. క్రియలు, ఎదుటి వ్యక్తిని నువ్వు ప్రేమిస్తున్నావా? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పాడు ప్రభు. మరి ప్రేమిస్తున్నామా? మనం ద్వేషిస్తున్నామా? ద్వేషించినట్టయితే నువ్వు నీది పరలోక రాజ్యం కాదు, ఏ మానవుంది కాదు. కోపం రాని మానవుడు ఉన్నాడా? లేడు. నిద్రపోని మానవుడు ఉన్నాడా? లేడు. మందులు మింగని మానవుడు ఉన్నాడా? బలహీనతలతో మందులు మింగుతాము, మనం సరి చేసుకుంటాము, మన బలహీనతను పోగొట్టుకుంటాము. కానీ మరి దేవుని క్రియలు జరుగుతున్నాయా? ఇప్పుడు దేవుని క్రియలు జరిగిస్తున్నాను నేను, నాకు ఏ స్వార్థం లేకుండా అని చెప్పే బోధకుడు ఉన్నాడా ఇప్పుడు ఈ రోజుల్లో? మరి యథార్థవంతులుగా పుట్టించాను నేను అని అన్నాడు ఇక్కడ. యథార్థవంతులుగా పుట్టిస్తే వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారు ఈ మనుషులు. తంత్రములేంటి? తంత్రములు అనే ఆలోచన లేకుండా ఏ మానవుడు బతికాడో చెప్పాలి. తంత్రాలు నాతో సహా నేను బుద్ధిమంతునని చెప్పడం కాదు మీకు. ఎందుకంటే అది నీవు మారి ఇంకొకరిని మార్చమన్నాడు కదా ప్రభు. నీవు మార్పు చెందు, నీవు మారకుండా నేను మస్తు చెప్తాను, యేసుక్రీస్తు ప్రేమను మస్తు వివరిస్తాను, యేసుక్రీస్తు ప్రభు రక్షణను మస్తు వివరిస్తాను. వివరించడం కంటే ముందు నీవు ఆచరణలో పెట్టాలి కదా. ప్రతి బోధకుడు, ప్రతి సేవకుడు ఆచరణలో ఉండాలంటే సేవలో భారం ఏమున్నది? నీవు మారి ఇంకొకరిని మార్చు అని అన్నాడు. నేను మారగాని నేను మస్తు మారుస్తాను అందరినీ. అందరినీ మార్చుట కంటే నువ్వు ముందు మారు అంటున్నాడు. సేవకులకే పౌలు గారు రాశారు.
నీవు బోధించు, నీవు బోధించు నీవు అని అన్నాడు. గుడిలో ఉన్న వాటిని అన్నిటినీ మింగేస్తాను. ఇతరులకైతే ఏమి దేవుని దగ్గర ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్తున్నావు, బాగానే ఉంది. కానీ నువ్వు మార్పు చెందావా అని అడుగుతున్నాడు. నీవు మార్పు చెందావా అని అడుగుతున్నాడు సేవకుని పౌలు గారు. మరి మనం మారకుండా నేను బోధ చేస్తే, సంఘాలలో నేను బోధ చేస్తే నా మాటలు మస్తు వింటారు. యథార్థవంతులుగా పుట్టిస్తే తంత్రాలుగా మార్చుకున్నారు. ఇప్పుడు వారి దగ్గర నుండి ఎట్లా రాబట్టాలి? ఇదే బైబిల్ నుండే చెప్తాను. మళ్ళీ ఈ బైబిల్లో వచనాలు తీసుకొని పాత నిబంధనలో పోయి దశమ భాగాలు ఇచ్చిండ్రు వాళ్ళు, పదో వంతు తీసి ఇచ్చిండ్రు, అక్కడ ఇచ్చారు. కానీ ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు? విశ్వాసి కంటే గొప్పగా అవుతున్నావు కదా. ఒక విశ్వాసి ఆత్మ విలువ ఎంతో నీ ఆత్మ విలువ అంతే సేవకుడా. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని వివరించి చెప్పుట్లో కాదు, క్రియలలో చూపెట్టు అన్నాడు ప్రభు. క్రియలలో చూపెట్టకపోతే నీ వ్యర్థమైన జీవితమే, నువ్వు పరలోక రాజ్యం చేరవు. పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని చెప్పాడు కదా. పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి ఈరోజు మనం సిద్ధపడి కలిగి ఉందాం. దేవుని మాటలు దీవించును గాక. దేవుడు మళ్ళీ సమయం ఇస్తే మళ్ళీ కొన్ని మాటలు చెప్పుకుందాం.